నంద్యాల జిల్లా ప్యాపిలి మండలంలోని గార్లదిన్నె గ్రామంలో సీతారాముల ఉత్సవ విగ్రహాల ఊరేగింపులో ఘర్షణ. దళితులపై దాడికి పాల్పడిన వైసీపీ నాయకుడు విఆర్ఓ మల్లారెడ్డి వర్గీయులు. రామాలయం ఆంజనేయ స్వామి ఆలయాల వద్ద ధ్వజస్తంభం ప్రతిష్ఠ కార్యక్రమంలో హిజ్రాల నృత్యాలు తిలకిస్తున్న దళితులపై జరిగిన దాడి. డోన్ పట్టణ విఆర్ఓ మల్లారెడ్డి, ఏకాంతరెడ్డి, సీమ సుధాకర్ రెడ్డి, సీమ రామసుబ్బారెడ్డి, మెట్టు శ్రీధర్ రెడ్డి, మాజీ ప్రెసిడెంట్ మెట్టు రాజారెడ్డి, సీమ మనోహర్ రెడ్డిలు మూకుమ్మడిగా దళితులపై దాడి. నాగచంద్రుడు అను వ్యక్తికి చేయి విరగగా చిన్న వీరయ్య అను దళితుడికి తల పగిలి తీవ్ర గాయాలు కావడంతో డోన్ ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స. పరిస్థితి విషమంగా ఉండడంతో కర్నూలుకు తరలించిన వైద్యులు. నంద్యాల జిల్లా ప్యాపిలి మండలంలోని గార్లదిన్నె గ్రామంలో సీతారాముల ఉత్సవ విగ్రహాల ఊరేగింపులో ఘర్షణ. దళితులపై దాడికి పాల్పడిన వైసీపీ నాయకుడు విఆర్ఓ మల్లారెడ్డి వర్గీయులు. రామాలయం ఆంజనేయ స్వామి ఆలయాల వద్ద ధ్వజస్తంభం ప్రతిష్ఠ కార్యక్రమంలో హిజ్రాల నృత్యాలు తిలకిస్తున్న దళితులపై జరిగిన దాడి. డోన్ పట్టణ విఆర్ఓ మల్లారెడ్డి, ఏకాంతరెడ్డి, సీమ సుధాకర్ రెడ్డి, సీమ రామసుబ్బారెడ్డి, మెట్టు శ్రీధర్ రెడ్డి, మాజీ ప్రెసిడెంట్ మెట్టు రాజారెడ్డి, సీమ మనోహర్ రెడ్డిలు మూకుమ్మడిగా దళితులపై దాడి. నాగచంద్రుడు అను వ్యక్తికి చేయి విరగగా చిన్న వీరయ్య అను దళితుడికి తల పగిలి తీవ్ర గాయాలు కావడంతో డోన్ ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స. పరిస్థితి విషమంగా ఉండడంతో కర్నూలుకు తరలించిన వైద్యులు.